హాయ్ అండి, నేను మీ పక్క పల్లెటూరు రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఈ వీడియో వచ్చేసి మకర సంక్రాంతి రోజు వీడియో అనేది మీతో షేర్ చేస్తున్నానండి. భోగి రోజు వీడియో అనేది మీతో షేర్ చేశా కదా, ఈ వీడియో వచ్చేసి మకర సంక్రాంతి రోజు అండి. అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఇప్పుడు వచ్చేసి నేను ముగ్గు అయితే వేసుకుంటున్నాను, పండగ కదండి అందుకని చెప్పి. అయితే నేను ఈ ముగ్గు అయితే నాకు ఈ ముగ్గు అంతా అయిపోయేసరికి నాకు టైం ఎంత తెలుసండి, టైం ఒంటి గంట అయిపోయింది. నా ముగ్గంతా అయిపోయినాకండి, ముగ్గులన్నీ అయిపోయినాక ఇక మా బజార్ వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళ ముగ్గులు చూద్దామని చెప్పి వెళ్ళాను. వాళ్ళందరూ నేనే ఎట్లా వేసానా, ఏం కలర్స్ వేసానని చెప్పి వాళ్ళు వచ్చి మా ముగ్గులు చూశారు. అందరినీ వీడియో తీయటానికండి, అందరికీ అంటే ఒక్కొక్కరికి ఇష్టం ఉండిద్ది, ఒక్కొక్కరికి ఇష్టం ఉండదు కదా, అందుకని చెప్పి నేను ఎవరిని వీడియో తీయలేదండి. అందరూ వచ్చి ముగ్గులైతే చూసి వెళ్ళారు. నేను అందరి ఇంటికి వెళ్ళి ముగ్గులైతే చూశానండి. అందరూ చాలా బాగా వేసుకున్నారు. అది కాక నైట్ అయిపోయిందండి, లేకపోతే తెల నైట్ కదా అందుకే వీడియో తీయలేదు. పా వెలుతురు అది ఉంటే బాగుండేది, వెలుతురు లేక ముగ్గు వీడియో తీసినా మీకు అర్థం కాదని చెప్పి నేను తీయలేదండి. ముగ్గుల వరకన్నా వీడియో తీద్దాం అనుకున్నా, ఇక చీకటిగా ఉందని చెప్పి తీయలేదనమాట. అది కాక ఈ ముగ్గు వేసుకున్నారు అందులో మళ్ళీ తెల్లారు లేవాలి, పొంగళ్ళ పనులు ఉన్నాయి, చాలా పని ఉంది అని చెప్పి ఇదే ఆలోచనలో ఉంటా. ఇక నేనైతే ఇంకా వీడియో అయితే ఏం తీయలేదండి నేను. ఇక నేను ముగ్గు అయితే ఇలా వేసుకున్నానండి. ముగ్గు అది ఎలా ఉంది ఏంటిదో చెప్పండి. ఒకళ్ళకి మించి ఒకళ్ళు ముగ్గులు అయితే సూపర్గా వేసారండి. ఆ సంక్రాంతి పండగ అంటేనే ముగ్గులు పండగ కదండి. ఒకళ్ళకి మించి ఒకళ్ళు అసలు భలే వేసుకున్నారు ముగ్గులైతే. ఇల్లు ముందు అయితే చాలా బాగుందండి. ఈ సంవత్సరం ఇంకా బాగా అనిపించింది పండగ అయితే. మాకు బళ్ళోనైతే ప్రోగ్రాం పెట్టారండి. మాకు స్కూల్ ఉంది కదా, స్కూల్ దగ్గర ప్రోగ్రాం పెట్టారు. నాలుగింటి కాడ నుంచి నైటు పన్నెండింటి దాకా పెట్టారండి. పిల్లలందరూ చక్కగా డ్యాన్సులు వేశారు. ఊరు మొత్తం స్కూల్ దగ్గరే ఉండారండి. అంత బాగా చేశారు, చాలా బాగా అనిపించింది. నేను లాస్ట్ వీడియో లాస్ట్ దాకా చూడండి, లాస్ట్లో పెట్టాను. మేము స్కూల్ దగ్గరికి వెళ్ళింది కూడా. పిల్లలందరూ చక్కగా డ్యాన్సులు అవి వేశారు. ఆ వీడియో కూడా షేర్ చేశాను. చాలా సందడిగా చాలా సరదాగా అనిపించింది. ఈ సంవత్సరం అయితే చాలా బాగా అనిపించిందండి.
ఇక అదండి, ఇక నేను ముగ్గులు అయ్యి వేసి పడుకునేసరికి ఒంటి గంట అయిందని చెప్పాను కదండి. ఇక పడుకొని నేను ఆరింటికి లేసానండి. ఇక ఐదింటికి లెగుద్దామని అలారం పెట్టుకొని కూడా ఒంటి గంటకు పడుకొని ఐదింటికి నేను లెగవలేకపోయాను. అందుకని చెప్పి ఇక ఆరింటికి లేసానండి. ఆరింటికి లేచి ఇక మినపప్పు కడిగాను. పప్పు కడిగి గ్రైండర్కి వేసేసాను. గ్రైండర్కి వేసేసి టీ అది పెట్టుకున్నానండి. ఒక పొయ్యి మీద టీ పెట్టేశాను. ఈ పూలు అయితే ఇక చూడండి, పూలు నైటే గుచ్చేసామండి. ఇక నేను ముగ్గులు అవి వేసుకుంటా ఉంటే మా అబ్బాయిను మా ఆయన పూలు అయితే గుచ్చేశారు. ఇక అదండి, పూలు గుచ్చేసి పక్కనైతే పెట్టేసుకున్నాము. ఇక టీ కూడా కాగినాయి కదా, ఇక మా ఆయనకి టీ పోసిచ్చి నేను టీ తాగేసాను. తాగినాక ఈ అంట్లు కూడా మొత్తం శుభ్రంగా కడిగేసానండి. అంట్లు కడిగేసాను. ఈ పని అంతా చేసుకుంటా ఈ మిషన్కి బట్టలు అయితే వేసేసాను. నాకు ఈ పనులన్నీ అయిపోయేసరికి మిషన్ బట్టల పని కూడా అయిపోయిందండి. ఇక ఈ బట్టలు కూడా తీసి ఆరేయాలన్నమాట. ఇక ఈ బట్టల పని కూడా అయిపోయింది అనుకోండి, ఇక నేను పని అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. ఇక ఇప్పుడు వచ్చేసి బట్టలన్నీ ఆరేసినాకండి, మా మరిది వాళ్ళకి ఎద్దులు ఉన్నాయి కదండి, మీ అందరికీ తెలుసు కదా. మా మరిది వాళ్ళకి ఎద్దులు ఉన్నాయి కదా. ఇక సంక్రాంతి పండగ అంటేనే రైతుల పండగ కదండి. కొత్త ధాన్యంతో పొంగల్ చేస్తారు. మకర సంక్రాంతి రోజు కొత్త ధాన్యం కొత్త బియ్యంతో పొంగళ్ళు అనేవి చేస్తారండి. అలానే ఎద్దులు ఉండేవాళ్ళు ఎద్దులకు పూజ కూడా చేస్తారనమాట. ఇక ఎద్దులకైతే ఇక్కడ శుభ్రంగా ఎద్దులను పక్కన కట్టేసి ఎద్దులను అయితే శుభ్రంగా కడుగుతున్నారండి. కడిగి ఇక ఎద్దులకు కూడా పసుపు రాసి బొట్లు పెడతారనమాట. ఇక్కడ వాతావరణం అయితే పొద్దున్నేనండి ఎంత బాగుందో చూడండి. మంచు బాగా కురుతుంది, చాలా బాగుంది వాతావరణం అయితే. చుట్టుపక్కల చుట్టూ చూడండి అసలు మంచు ఎలా ఉందో. పొద్దున పూట అనమాట ఈ వీడియో. ఇక అంటే మనకి ఇంట్లో పాలు పొంగిచ్చి పొంగలు చేసే లోపల ఎద్దులను కూడా కడిగేసి చక్కగా వాటికి పసుపు రాసి బొట్లు పెట్టేస్తే వాటికి కూడా పూజ చేసే పూజ చేసేసుకున్నాం అనుకోండి, ఇక అయిపోయిద్ది. కొంచెం పసుపు రాసి బొట్లు అయితే పెట్టేసాము. ఇక అదండి, ఇక ఈ బొట్లు పెడతాం ఇవన్నీ చేయడం అయితే మా అమ్మలే చేసిందండి. మా అమ్మలు అంటే మా మరిది వాళ్ళ అమ్మాయి అనమాట. మేము అమ్ములని పిలుస్తాము. మా అమ్మలే చేసింది. ఎద్దులకు అలంకరణ అయితే చక్కగా చేసింది అనమాట. ఇక మగపిల్లలు ఇద్దరేమో చక్కగా వాటిని కడిగి వాటికి ధరించాల్సిన ఆహా ఆభరణాలు ఉంటాయి కదా, అవన్నీ పెట్టేసి ఊరుకున్నారు. ఇక మామూలు అయితే చక్కగా పసుపు రాసి బొట్లు అయితే పెట్టేస్తుందండి. చూశారు కదా, ఇక పసుపు రాసి బొట్లు పెట్టి చక్కగా వాటిని అందంగా చేసిందనమాట. ఇక వచ్చేసి ఇందటి బంతి పూలు అయితే గుచ్చుకున్నాం కదండి. ఆ బంతి పూలన్నీ కూడా ఇక మేము పెద్ద గేటుకి అటు చిన్న గేటుకి అయితే వేసేసుకున్నాము. వేసేటప్పుడైతే ఏం చూపించలేదండి, వేసినాక చూపించాను. ఇప్పుడు ఈ పనులు కూడా నేను ఇక పంగళ్ళ దగ్గర పొయ్యి దగ్గర ఈ పని చేసుకుంటూ ఉంటుంటే ఇక మా ఆయనేనండి, ఇక మా అబ్బాయి మా ఆయన ఇద్దరు కలిసి గేట్లకి దర్వాజకి ఇక పూలైతే గుచ్చుకున్నారండి. ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోయాం అనమాట. ఒక అంటే పనులు చేసుకుంటా నలుగురు ఉంటే నలుగురు నాలుగు పనులు చేసుకుంటూ వెళ్ళిపోయాము. ఇక అందుకని తొందరగా పనులు అయితే అయినాయండి. మళ్ళీ ఒకటండి, ఎవరి పని వాళ్ళు చేసుకుంటే వెళ్ళిపోవటానికి మళ్ళీ నాకు వీడియో తీయటం పని ఉంది కదండి. నాకు వీడియో తీసే కాడ కూడా లేట్ అయిపోయిద్దండి. వీడియో తీయాలి అంటే వీడియో మీకు ఎంత అందంగా చూపెడితే మీరు అంత చక్కగా చూడగలుగుతారు. నేను ఎలా పడితే అలా తీసినా కానీ మీకు చూడబుద్ధి కాదు. ఇక నేను ఈ వీడియో మీకు అందంగా చూపించాలంటే నేను వీడియో తీయాలి కదండి. అలాగా నాకు ఇలా ఇటు పని చేసుకుంటా ఇటు వీడియో తీసుకుంటా అట్లా కూడా నాకు లేట్ అయిపోయిద్దండి. ఇక నేను ఇక వచ్చేసి ఇక మా మా ఆయనను మా అబ్బాయి ఇద్దరు కలిసి పూలైతే గుచ్చి గేట్లకి దర్వాజకి వేసేసారు కదా. వేసేసినాక ఇక ఇక్కడ వచ్చేసి ఇక నేను పొయ్యాలకి మట్టి పొయ్యి మీదే పొంగల్ చేస్తున్నానండి. మా పొయ్యాలకి ముగ్గు అయితే వేసుకుంటున్నాను. ఈ సంవత్సరం అండి నేను చెరుకు గళ్ళ పెట్టుకొని చెరుకు గళ్ళ కింద మట్టి పొయ్యి పెట్టి మట్టి పొయ్యి మీద పొంగళ్ళు అయితే చేశానండి. చాలా బాగా అనిపించింది. ఇక నేనైతే పొయ్యి అయితే శుభ్రంగా అలికి ముగ్గులు అయితే వేసేసుకొని పొయ్యికి కూడా పసుపు రాసుకొని బొట్టు పెట్టుకొని ఇక్కడైతే పద్మ ముగ్గు వేసుకుంటున్నానండి. పొయ్యి పొయ్యి పక్కన పద్మ ముగ్గు వేసుకున్నాను. వేసుకొని కొంచెం పసుపు కుంకుమ వేసుకొని ఇకైతే పొయ్యి అయితే ముట్టించానండి. పొయ్యి ముట్టించి పొయ్యి దగ్గర కూడా రెండు అటు ఇటు పూలు పెట్టుకున్నాను. పూలు పెట్టుకొని ఇక ఇక్కడ వచ్చేసి పొయ్యి ముట్టించేసాను కదా. ఇక్కడ చెరుకుగళ్ళు అయితే పొయ్యి దగ్గర పొయ్యికి అటు ఇటు పెట్టాలి కదా చెరుకుగళ్ళు అని చెప్పి ఇక మా ఆయన సెట్ చేస్తున్నాడు. మా ఆయనను మా తమ్ముడండి, ఇద్దరు ముగ్గురు సారీ ఇద్దరు కలిసి సెట్ చేస్తున్నారు అనమాట. అది ఎలా కడితే ఉండిద్దా అని చెప్పి సెట్ చేస్తున్నారు. మేము ఫస్ట్ టైం అండి ఇలా కట్టుకోవటం. మేము ఎప్పుడు కట్టలేదు ఇలా చెరుకుగళ్ళు. కాకుండా ఈ సంవత్సరం ఇలా చేసుకోవాలని మాకు అనిపించింది. అనిపిస్తే ఇక మా ఆయన గుంటూరు అయితే వెళ్ళి తీసుకొచ్చాడండి చెరుకుగళ్ళు. తీసుకొస్తే ఇక పొంగళ్ళు చేయటానికి ఇక ఎలాగో నేను మట్టి పొయ్యి మీదే పొంగళ్ళు చేస్తాను. ఈ సంవత్సరం అయితే చెరుకుగళ్ళ కింద మట్టి పొయ్యి పెట్టి పొంగళ్ళు అయితే చేశానండి. చాలా బాగా అనిపించింది. ఇక అదండి.
చేసుకున్నాను. పాలు చక్కగా పొంగినాయండి చూడండి. ఇక మనకు అలా పాలు పొంగితే ఈ సంవత్సరం అంతా పాలు పొంగినట్టే మన ఇల్లు బాగుండిద్ది అనేది మన నమ్మకం అండి సంక్రాంతి రోజు. ఇక అది అందుకనే పాలు పొంగిచ్చి చక్కగా ప్రసాదం చేసి దేవుళ్ళ దగ్గర పెట్టి నైవేద్యం పెడతారు. అది కూడా కొత్త బియ్యంతో నైవేద్యం చేసి పెడతారండి. మనకు పాలు ఎలా పొంగినాయి అలానే మన జీవితం కూడా బాగుండాలని భగవంతుడిని కోరుకొని మనమైతే దండం పెట్టుకొని దేవుళ్ళ దగ్గర ప్రసాదాలు అయితే పెట్టేసుకుంటాము. నేను వచ్చేసి నేను పులిహోరను పొంగలి మళ్ళీ గారెలు చేశానండి. ఇగో అదే చూపెడుతున్నా మీకు. ఇక్కడ గ్రైండర్ వేసాను కదా, ఆ పిండను చింతపండు నానబెట్టానండి. ఇక్కడ వచ్చేసి అన్నం వండుతున్నాను. పాయసంలోకి పప్పు అండి, వట్టిపప్పు అంటారు కదా, సప్పిడి పప్పు. సప్పిడి పప్పు కూడా పొయ్యి మీద పెట్టేసాను. అటు పొంగలు పెట్టేసి బియ్యం వేసేసి ఇక ఇక్కడ గ్యాస్ దగ్గరకు వచ్చి ఇవన్నీ చూసుకుంటున్నాను అనమాట. మా అమ్మాయి ఏమో ఇక గారెలోకి ఉల్లిపాయలు, అల్లం, పచ్చిమిరపకాయలు ఇవన్నీ పాపం కట్ చేస్తుంది కూర్చొని. నేను ఇక్కడ ఇవన్నీ చేసుకుంటూ ఉన్నాను. ఈ వీడియో మధ్య మధ్యలో వీడియో మా అబ్బాయి తెత్తా ఉన్నాడు. ఇక అదండి. ఇక వచ్చేసి ఇక పొంగల్ కూడా అయిపోయింది, దించేస్తున్నాను. దించే
దించే ముందండి నేనైతే కొంచెం పొంగల్లో పచ్చిపాలు అనేది పైన పోసుకొని మళ్ళీ ఒకసారి తిప్పుకుంటాను. తిప్పుకున్నాక ఇక నేను వచ్చేసి జీడిపప్పు అయితే ఒక నెయ్యిలో జీడిపప్పు వేయించుకొని పొంగల్లో అయితే వేసేసుకున్నానండి. పొంగల్లో వేసేసుకొని ఇక ఇప్పుడైతే దించేసుకోవాలి. దించేసుకొని ఇప్పుడు నేను మళ్ళీ లోపలికి వెళ్ళి పులిహోర కలపాలండి. పులిహోర కలిపినాక తర్వాత గారెలు వేసుకుంటాను. ఎందుకంటే పులిహోర అనేది కలిపి పక్కకు పెట్టేసుకున్నానంటే ఇప్పుడు పొంగల్ అయిపోయింది, ఈ పులిహోర పని కూడా అయిపోయింది అనుకోండి. ఇక నాకు గారెలు ఒకటి వేసుకుంటే ఇక దేవుళ్ళ దగ్గరికి వెళ్ళి నేను పూజ అనేది చేసుకోవచ్చు. ఇక అందుకనండి ఇక్కడైతే నేను అంటే చింతపండు ఉడకబెడతాం కానీ మళ్ళీ తిరగమాత కానీ ఏది నేను చూపించలేదండి. అన్నం వండటం కానీ ఏం చూపించలేదు. ఎందుకనంటే ఇక నేను పండగ హడావుడి కదండి చేసుకుంటే వెళ్ళిపోయాను అనమాట. ప్రతి ఒక్కటి క్లియర్గా చూపించలేదు. ఇక చింతపండు అయితే ఉడకబెట్టానండి. ఇక పచ్చిమిరపకాయలు ఎంచుకున్నాను, ఎండుమిరపకాయలు ఎంచుకున్నాను. అంటే మనకు కావాల్సినవి అన్నీ వేసేసుకున్నాను అనమాట. మనకు పులిహోరలో కావాల్సినవి అన్నీ వేసేసుకున్నాను. వేసేసుకొని పులిహోర అయితే కలిపేసుకున్నానండి. లాస్ట్లో కొంచెం కరివేపాకు అయితే పైన వేసేసుకొని కలుపుకున్నాను. ఇక అదండి. ఇప్పుడైతే పొయ్యి దగ్గరికి వెళ్ళి మళ్ళీ గారెలు అయితే వేసేయాలి. అదిగోండి పొంగలైతే దించేసాను కదా, సెగను ఉంచాను అనమాట. కొంచెం ఆ సెగను ఉంచితే మంట లేకుండా సెగను ఉంటే బాగుంటుందని చెప్పి ఈ లోపల నేను పులిహోర చేసుకోవచ్చులే అని చెప్పి నేను పులిహోర చేసి వచ్చినాక అప్పుడు నేను పొంగల్ అనేది కిందకి దింపానండి. కిందకి దింపి ఇక నూనె అనేది పోసుకొని ఇక్కడ గారెలు అయితే వేసేసుకుంటున్నానండి. ఈ సంవత్సరం అయితే పండగ చాలా బాగా అనిపించిందండి. మీరందరూ ఎలా చేసుకున్నారండి పండగ? ఇంతకీ నేను అడగటం మర్చిపోయాను మిమ్మల్ని. పండగ అది బాగా జరుపుకున్నారా? చాలా బాగా జరుపుకున్నారని నేను అనుకుంటున్నాను. ఇక అదండి, ఇక్కడైతే గారెలు వేసేస్తున్నాను.
ఇక వచ్చేసి గారెలు అయితే వేసేసుకున్నానండి. గారెలు వేసుకున్నాక ఇక పూజనే స్టార్ట్ చేశాను. ఇక అప్పుడు నేను తల తుడుచుకొని జడేసుకొని పూలు పెట్టుకొని పూజ చేసుకుందాం అని చెప్పి స్టార్ట్ చేశానండి. ముందు తులసమ్మ దగ్గర పూజ చేసుకున్నానండి. మామూలుగా దీపారాధన చేసి సాంబ్రాణి కడ్డీలో ముట్టించాను. కొబ్బరికాయ కొట్టలేదు ఇంకా. మామూలుగా తులసమ్మని అయితే అలంకరణ అయితే చేసుకున్నాను. అలంకరణ చేసుకొని వచ్చాను అనమాట. దీపారాధన చేసి కొబ్బరికాయ అయితే కొట్టాలి. ఇక వచ్చేసి ఈశాన్య మూల కూడా చక్కగా పూలు అవి పెట్టి అలంకరణ అయితే చేసుకున్నానండి. అయితే సంక్రాంతి పండుగకి ఎందుకో ఈశాన్య మూల నాకు స్పెషల్గా అనిపించిందండి. మీకు కూడా ఎలా అనిపించిందో కూడా చెప్పండి. నేను ఎందుకనంటే ఎందుకో తెలియదండి, తెలియని కళ అనిపించింది నాకు. నాకు ఒక కొత్త కళ కనిపించింది అనమాట. ఈశాన్య మూల రాగి చెమ్మ దగ్గర ఒక కొత్త కళగా అనిపించింది నాకు. అలా అనిపించిందండి. మరి మీకు కూడా అలానే అనిపించిందా లేదా అనేది నాకు కామెంట్ చేయండి. చూశారు కదా, నేను చేసిన ప్రసాదాలు అయితే ఇక్కడ మీకు చూపెడుతున్నాను. పాయసం, మళ్ళీ గారెలు, పులిహోర అనమాట. ఈ మూడు చేశానండి. మళ్ళీ పా పొంగల్లోకి సప్పిడి పప్పు కూడా చేశాను. చేసి ఇక దేవుడి దగ్గర నైవేద్యంగా పెట్టడం కోసం అక్కడ పెట్టేశాను. ఇక అయితే సాంబ్రాణి అయితే వేస్తున్నామండి. ఇక చూశారు కదా, కొబ్బరికాయ అయితే కొట్టేశాను. ఇక సాంబ్రాణి అయితే వేసేసాము. సాంబ్రాణి అది వేసేసి ఇక్కడైతే ఈశాన్య మూల వేసాను. మళ్ళీ తులసమ్మ దగ్గర వేసుకున్నాము, దర్వాజా దగ్గర, మళ్ళీ దేవుడి గదిలో మొత్తం అయితే ఈ సాంబ్రాణి అయితే వేసేసుకున్నాము. వేసుకొని పూజ అంతా చేసేసుకున్నామండి. చెప్పాను కదా పూజ చేసేటప్పుడు వీడియో తీయటానికి కుదరట్లేదండి అని చెప్పి. పూజ అంతా అయిపోయినాక ఇక్కడ మీకు చూపెడుతున్నాను, ఒకసారి చూసేయండి. మకర సంక్రాంతి రోజు పూజ చేసేటప్పుడు అండి కొత్త బట్టలు తీసుకొచ్చుకుంటాం కదండి సంక్రాంతి పండక్కి. ఆ బట్టలు అనేవి దేవుడి దగ్గర పెట్టుకుంటామండి. దేవుడి దగ్గర పెట్టి దేవుడి దగ్గర గంధం కొంచెం రాసుకొని అప్పుడు మేము వేసుకుంటాం అనమాట. ఇక అదండి మాకెళ్ళి ఆచారం అయితే అలానే ఉండిద్ది. ఇక అదండి బట్టలు అయితే దేవుడి దగ్గర పెట్టేసి ఇక పూజ చేసుకున్నాము. పూజ అయితే సింపుల్గా ఇలా చేసేసుకున్నానండి. మా పూజ గది అలంకరణ అది ఎలా ఉంది ఏంటిది అనేది కామెంట్ చేయండి. ఇక బంతిపూలు అవి గుచ్చాం కదండి, ఇక్కడ కూడా చక్కగా పూజ గది దగ్గర కూడా వేసాము పూలు, చాలా బాగా అనిపించిందండి. ఇక వచ్చేసి సంక్రాంతి అంటే మకర సంక్రాంతి రోజు అండి మాకు పెద్దలు ఉంటారు కదా, పెద్దలకు కూడా దీపారాధన చేసి చేసిన ప్రసాదాలు పెట్టి కొబ్బరికాయ అయితే కొట్టి బట్టలు పెట్టుకుంటామండి. మేము సంవత్సరం సంవత్సరం అలానే చేసుకుంటాము. అయితే మా నాన్న చనిపోయారండి, అయితే మా మామగారు చనిపోయారనమాట. ఇక ఇద్దరికి కలిపి ఇక ఇక్కడైతే నేను బట్టలు పెట్టేసుకొని దీపారాధన చేసుకొని ఇక్కడ మేము మా ఫ్యామిలీ వారి మా ఫ్యామిలీ మొత్తం సాంబ్రాణి వేసి దండం పెట్టుకుంటున్నామండి పెద్దలకి.
సంక్రాంతి పండుగ రోజు కంపల్సరీ పెద్దలకు పెట్టుకొని ఇలా సాంబ్రాణి వేసుకొని కొత్త బట్టలు పెట్టుకొని దండం పెట్టేసుకుంటారు. సంక్రాంతి పండగకి మనకి మన ఇంటి దగ్గరకు వస్తారంటండి, వచ్చి మనల్ని ఆశీర్వదిస్తారంట. ఆ నమ్మకంతోనే వాళ్ళని దీప వాళ్ళకి దీపారాధన చేసి కొత్త బట్టలు పెట్టి మనమైతే దండం పెట్టుకుంటాం. వాళ్ళు ఆశీర్వదించాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటాం కూడా. ఇక వచ్చేసి సంక్రాంతి పండుగ రోజు అండి మనం పొంగల్ చేస్తాం కదండి, అంటే కొత్త బియ్యంతో పొంగల్ అనేది చేస్తాము. ఆ సంక్రాంతి పండగ అంటేనే మనకి సూర్య భగవానుడికి నైవేద్యం అనేది పెట్టాలండి, కంపల్సరీ పెట్టాలి. అందుకని చెప్పి నేను ఇక ఈ పని అంతా అయిపోయినాక ఇక పైకి వచ్చానండి. పైకి వచ్చి ముగ్గు అయితే వేసుకుంటున్నాను. ముగ్గు వేసుకొని సూర్య భగవానుడికి నేను చేసిన పలహారం పులిహార, మళ్ళీ పొంగలి, గారె ఇవి తీసుకొచ్చి సూర్య భగవానుడికి నైవేద్యంగా పెట్టుకొని సూర్య భగవానుడి ఆశీస్సులు తీసుకొని ఇక దండం అయితే పెట్టుకున్నానండి. ఇక ఈ సంవత్సరం అయితే పండగ అయితే ఇలా జరుపుకున్నానండి. మీరు ఎలా జరుపుకున్నారండి? బాగా జరుపుకున్నారా? అందరూ సంతోషంగా జరుపుకున్నారని నేను అనుకుంటున్నాను. తీశాడండి. ఇక అదండి, ఇక్కడ కో కోళ్ళు పందాలు కూడా జరుగుతున్నాయి. అయితే ఏరే ఊర్లో జరిగినాయి అండి, మా ఊర్లో కాదు, ఏరే ఊర్లో జరిగినాయి. మా ఊర్లో స్కూల్లో కూడా అండి సాయంత్రం మకర సంక్రాంతి.